ఏ కొమ్మ వంచి ఏ ఆకును అడిగినా కథలు కథలుగా చెప్పును వీరుల త్యాగాలు. ఈ నేల అనువనువున ఎక్కడ చెవియాంచినా వినిపించును అమరుల నెత్తుటి ధారల హోరు. ఈ నేల అను ప్రతి ఈ నేల ప్రతి ఉదయం రాలే పూలు, ఈ నేల ప్రతి ఉదయం రాలే పూలు, గత స్మృతులు చిందించిన రక్తాశ్రువులు, రక్తాశ్రువులు. మిత్రులారా, పోరాటాలతో సాంస్కృతిక ఉద్యమం ద్వారా ఈ నేలకు స్వేచ్ఛ కల్పించుకున్న తెలంగాణ మట్టికి శిరసాభివందనం. కవితా పొద్దు ఈ తెలుగు శాఖ ఉస్మానియా విశ్వవిద్యాలయ ప్రాంగణానికి వేదిక మీదున్న వేదిక ముందున్న ఆత్మీయులందరికీ శిరసాభివందనం. నేను శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటం నేల కళింగాంధ్ర నేల మించి వచ్చిన వాణ్ణి, కళింగాంధ్ర బిడ్డను. ఏ అస్తిత్వం ఏ అస్తిత్వం కోసమైతే మీరు ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నారో అదే అస్తిత్వం కోసం కళింగాంధ్ర నేల దుఃఖాన్ని ఆర్తిని చెప్పదలుచుకున్నాను. ఉద్యానవనాల ఉద్దానం ఈరోజు మూత్రపిండాల వ్యాధితో మృత్యువాత పడుతోంది. ఆ నేపథ్యంలోంచి, ఆ వేదనలోంచి, ఆ దుఃఖంలోంచి, ఆ శోకంలోంచి నేల కాటేస్తోందో నింగి మింగేస్తోందో నీరు విషమవుతోందో, నేల కాటేస్తోందో నింగి మింగేస్తోందో నీరు విషమవుతోందో, అంతు చిక్కని మరణాల వెనుక ఆరని కన్నీటి జలపాతాలు. ఉద్దానమా నిన్నెలా ఓదార్చను? జీడిపిక్కంత మూత్రపిండం జీవనాడుల్ని తెంపేస్తోంది. మందలో మేకపిల్ల మాయమైనట్టు ఒకసారి పలకరించిన మనిషి మరోసారి కానరాని దైన్యం. ఏ పల్లెను కదిపినా ఒకటే కన్నీటి పాట. కంచలి కన్నీరు పెడుతోంది, కవిటి అవిటిదైపోయింది, వెక్కి వెక్కి ఏడుస్తోంది వజ్రపు కొత్తూరు. మరణం ముందు చేతులెత్తేసింది మందస. శోకతీరం మీద సొమ్మసిల్లిపోయింది సోంపేట. ఉద్యానవనాల ఉద్దానంలో నిత్య తద్దినాల నైరాస్యం, పచ్చని పల్లెల్లో వల్లకాటి వైరాగ్యం. బకాసురుడికి ఆహారంగా పోయినట్టు బకాసురుడికి ఆహారంగా పోయినట్టు రోజుకొకరు మృత్యుదేవతకు నైవేద్యంగా పోతున్న దుర్భర నేపథ్యం.
వంతులు వారి చావు కోసం ఎడతెగని ఎదురుచూపు. బతుకు కొమ్మల మించి ఎవరెప్పుడు ఎగిరిపోతారో తెలియడం లేదు. బతుకు కొమ్మల మించి ఎవరెప్పుడు ఎగిరిపోతారో తెలియడం లేదు. జనన మరణాల మధ్య జీవితాలు చిట్లిపోతున్న నీటి మొగ్గలు, ఊళ్ళక ఊళ్ళు వల్లకాళ్ళు, కళ్ళ ముందే మొగ్గల్ని కోల్పోతున్న తల్లి వేళ్ళు, వేళ్లకు తలకొరివి పెడుతున్న లేచి ఉళ్ళు, పీటల మీద కట్టిన బాసికం పీటల మీదే రాలిపోతోంది. పీటల మీద కట్టిన బాసికం పీటల మీదే రాలిపోతుంది. నుదుటి ఆకాశం మీద పొద్దు జారిపోతోంది. నుదుటి ఆకాశం మీద పొద్దు జారిపోతోంది. మునివాకిట మరణం కూర్చొని ఒకటే పిలుపు, మునివాకిట మరణం కూర్చొని ఒకటే పిలుపు. చావు గాలికి చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి పల్లెలు. చావు గాలికి చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి పల్లెలు. ఆరటం లేదు చితులు, ఆరటం లేదు చితులు. నిత్య శవాల జాతరలో, నిత్య శవాల జాతరలో ఆగడం లేదు అమంగళ వాయిద్యాలు. పాడెత్తని రోజే పండగ, పాడెత్తని రోజే పండగ. ఇక్కడ ఆసుపత్రుల్లో తెల్లకోటు తొడుక్కున్న తోడేళ్ల కన్నా రాబందులేనయం. చచ్చినాక శవాల్ని పీక్కు తింటాయి. ఇంటిల్లిపాది చేదుకున్న ఏడాది రెక్కల కష్టాన్ని, తల తాకట్టు పెట్టి తెచ్చిన అప్పుల్ని డయాలసిస్ డయాలసిస్ కేంద్రాలు డైనోసారుల్లా మింగేస్తాయి. కాపాడాల్సిన రాజ్యమా కన్నెత్తి చూడదు. ఉద్దానం పల్లెలు దుఃఖపు శకలాలు, ఉద్దానం పల్లెలు దుఃఖపు శకలాలు, ప్రేత వస్త్రాలు కప్పుకున్న శిథిల చిత్రాలు. దుఃఖపు సంధ్యలో ఎడతెగని శోకతీరం మీద, దుఃఖపు సంధ్యలో ఎడతెగని శోకతీరం మీద రాలిపోతున్న చుక్కల్ని లెక్క పెట్టలేక, శవాల ఎదురుస్తున్న బిడ్డలకు సమాధానం చెప్పలేక వలవలా ఏడుస్తోంది నా వంశధార. పట్టించుకోవలసిన పాలకులు పల్లకీలెక్కుతుంటే, పట్టించుకోవలసిన పాలకులు పల్లకీలెక్కుతుంటే ఇక్కడ ప్రతినిత్యం పల్లెలు పాడెక్కుతుంటాయి.